Hello guys, good morning అందరికీ. ఇట్లా సూర్యుడు ఉదయిస్తున్న వేళ తాళ్ళల్లో కానీ ఇట్లా ఈత చెట్లలోకి వచ్చి నీరనో కళ్ళు ఏదైనా తాగితే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. నేను నీరగట్టు ఉండే ఎంత పడుతుందో తీసి చూపిస్తా, మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా మేము ఎంత మంచిగా పుట్టుతుందో ఇది. ఇక ఇది నేను నాకు గీయొచ్చినట్టు గీసిన. ఇక మనం నీర జోలికి వస్తే ఆల్మోస్ట్ ఒక ఈజీగా ఒక రెండు లీటర్లు అయితే పడ్డది. అయితే మనం చేసింది ఏంటంటే ఈ లొట్టి ఊరికే కడగాల్సి వస్తుంది, లేకపోతే ఈ లొట్టెలు వేస్తే తొందరగా కళ్ళు అవుతుంది అన్నట్టు. అందుకని ఈసారి ఇట్లా కవర్ ప్లాన్ చేసిన. ఇదైతే బాగుంది, మీరు కూడా అర్జెంటుగా కట్టాలనుకుంటే ఇట్లా కట్టేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, స్వచ్ఛమైన నీరు అనేది ఎప్పుడు ఇదే కలర్లో ఉంటుంది, లైట్గా బెల్లం కలర్ వచ్చేసి చూసుకోవచ్చు. ఎవరికైనా నీర కావాలనుకుంటే ఈ కింద నంబర్కు స్పందించండి. నీర అయినా ఈత కళ్ళు అయినా సరే, కాకపోతే నీర కావాలంటే ఒక రోజు ముందు చెప్పాల్సి ఉంటుంది. కళ్ళు అయితే మీరు టెన్ లోపు ఎప్పుడైనా ఓకే.